ఈరోజు దగ్గర దగ్గర యాభై ఏడు మందికి సీఎం రిలీఫ్ చెక్కులు యాభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. నేను రెండు మూడు సార్లు పోయి మన ఫైల్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడో పడి ఉంటే వాటిని అన్నింటినీ కూడా తీయించి మొత్తం హరికృష్ణ అని సెక్రటరీ గారు, దానికి స్పెషల్గా సీఎంఆర్ఎఫ్ సెక్రటరీ గారు, ఆయన మంచి వ్యక్తి. నేను చెప్పిన వెంటనే అన్ని ఫైల్స్ తీయించి మొత్తాన్ని పది పదిహేను రోజుల్లో క్లియర్ చేయించి ఇచ్చారు. ఇంకా పది చెక్కులు రావాల్సి ఉన్నాయి. ఇంకొక వారం రోజుల లోపల అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా హరికృష్ణ గారికి, ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళందరికి కూడా ఆరోగ్యం చక్కబడాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.